newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం ఎం తోటూరు వద్ద ఇచ్చాపురం రూరల్ పోలీసులు 11 కిలోల 120 గ్రాముల గంజాయిని పట్టుకున్నారు. తమిళనాడుకు చెందిన కంద శివ, ముత్తు కుమార్ అనే ఇద్దరు ఒడిశాలో గంజాయిని కొని తమిళనాడుకు తరలించేందుకు ఇచ్చాపురంలో రైలు ఎక్కేందుకు వస్తుండగా ఇచ్చాపురం రైల్వే స్టేషన్కు గంజాయితో వెళ్తుండగా ఇచ్చాపురం రూరల్ పోలీసులు జరిపిన సోదాల్లో పట్టుబడినట్లుగా ఇచ్చాపురం సిఐ చిన్నంనాయుడు తెలిపారు. వారి వద్ద నుండి గంజాయిని, ఒక సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లుగా సిఐ తెలిపారు.
నిన్న అనగా 16/9/2025 సాయంకాలం 17 గంటల సమయంలో ఇచ్చాపురం రూరల్ ఎస్ఐ గారు తన సిబ్బందితో కలిసి మండపల్లి తోట ఎల్సీ గేట్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుండగా అనుమానాస్పదంగా బ్యాగులతో తిరుగుతున్న ఒక ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకొని విచారించగా వాళ్ళ బ్యాగులో చెక్ చేయగా సుమారు 11 కేజీల 120 గ్రాముల గంజాయి దొరికినది. ఆ ఇద్దరు వ్యక్తులు తమిళనాడు చెందిన వాళ్ళగా గుర్తించడం జరిగింది. మొదట అతని పేరు కందశివ ముత్తుకుమార్, రెండవ అతని పేరు కపిల్దేవ్ మరియప్పన్. వీళ్ళిద్దరు కూడా తూత్తుకూడి టౌన్, తూత్తుకూడి డిస్ట్రిక్ట్, తమిళనాడుకు చెందిన వాళ్ళగా గుర్తించడం జరిగింది. వీళ్ళేమో సుమారు 11 కేజీల గంజాయిని గజపతి డిస్ట్రిక్ట్ మోహన దగ్గర గల రాయపంక మైకేల్ సఫర్ అనే దగ్గర తీసుకొని అది తమిళనాడు తీసుకెళ్ళడానికి ఇచ్చాపురం రైల్వే స్టేషన్కి వచ్చి రైలు ఎక్కడానికి ప్రయత్నంలో భాగంగా ఎల్సీ గేట్ దగ్గర టచ్ ఆడుతుండగా పట్టుకోవడం జరిగింది. వాళ్ళని అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి రిమాండ్ చేసి ఈ దినం డిస్ట్రిక్ట్ జైలుకి తరలించడం జరుగుతుంది.